అందరికీ నమస్కారం. నా పేరు చౌకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. అయ్యా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ముందు మరలా మీ ముందు ఒక విశ్లేషణతో మీ ముందుకు నేను వస్తున్నాను. ఆ విశ్లేషణ ఏమిటి అని అంటే, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకుంటున్నారు కదా, ఏమని సాహసోపేతంగా మేము ఇన్ఛార్జీలు మారుస్తున్నాము, ఎవరూ కూడా అంత సాహసం ఎవరూ చేయరు, కానీ మేము చేశాము అని చెప్పేసి వీళ్ళు చెప్పుకుంటున్నారు కదా, చాలా సంతోషము. మేము ఇన్ఛార్జీలు మారుస్తున్నామని చెప్పని వీళ్ళు చెప్పుకుంటూ చెప్పుకుంటూ చేసుకుంటున్నారు, చాలా మంచిది. చిన్న ఉదాహరణ, ఒక ఉద్యోగస్తుడు ఏదైనా పొరపాటు చేస్తే వారిని సస్పెండ్ చేయడం కానీ లేదా ఇంకో ఊరికి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. అంటే అతను తప్పు చేశాడు అన్న ఉద్దేశం మీద. అదేవిధంగా ఈ యొక్క ఇన్ఛార్జీలను ఇట్లా మార్చుకుంటున్నారు అని అంటే మరి అక్కడేదో అవినీతి జరిగిందనే కదా దాని అర్థము. అవినీతి జరిగి అక్కడ వాళ్ళకి కావాల్సిన అవినీతి సొమ్మంతా కూడా దోచుకున్నారనే కదా దాని అర్థము. అంటే మా వాళ్ళు తప్పు చేశారు, దానికి నేను ప్రత్యక్షంగా అంటే జనానికి ముందు మా వాడు తప్పు చేశాడని ఒప్పుకోవటానికి ఇష్టం లేక పరోక్షంగానే వాళ్ళు తప్పు చేశాము అని చెప్పిన వాళ్ళు ఒప్పుకున్న మాట వాస్తవమా కాదా? రాష్ట్ర ప్రజలారా మీరు ఆలోచించండి. మరి ఇక్కడ కాదు, ఇక్కడ అంటే ఇక్కడ అవినీతి జరిగింది, ఇక్కడ తప్పు చేశాడు కాబట్టి నేను ఇక్కడ ఇతను పనికిరాడు, రేపొద్దున ఎలక్షన్లో నిలబెట్టినా గెలవడు అన్న ఉద్దేశం మీద ఆయన మార్చి ఇంకొక నియోజకవర్గానికో లేకపోతే ఇంకొక ప్లేస్కో అక్కడికి వేశారు. అంటే దాని అర్థం ఏంటి? ఇంకక్కడికి వెళ్ళు, మళ్ళీ అక్కడ అవినీతి మళ్ళీ మొదలు పెట్టుకోవచ్చు మనము అని దాని అర్థం. ఆయన తీసుకొచ్చి కొత్త ఆయన తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. అప్పుడు జనాన్ని ఎవరిని మోసం చేద్దామని ఈ విధంగా చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలారా మీరు ఒక్కసారి ఆలోచించండి, ఇది నేను చెప్తున్న మాట అవునా కాదా అని. వీళ్ళందరూ కూడా అసలు ఎట్లా చెప్పుకుంటున్నారు వీళ్ళు? జగన్మోహన్ రెడ్డి గారు సాహసోపేతమైన నిర్ణయం చేయటం అంటే ప్రతిష్టాత్మకంగా ఎవరూ చేయని ముఖ్యమంత్రి కూడా మా ముఖ్యమంత్రి చేశాడు, ఇన్ఛార్జీలు మారుస్తున్నాము అని చెప్పేసేసి మేము సాహసోపేతమైన నిర్ణయం చేశామని చెప్పుకుంటూ ఉన్నారు. సాహసోపేత నిర్ణయం అని అంటే ఇక్కడ అవినీతి చేశారు మా ఎమ్మెల్యేలు, మా ఎంపీలు కానీ ఎవరైనా కానీ మారుస్తున్న వాళ్ళందరూ ఇట్లా అవినీతి పరులు కాబట్టి రేపొద్దున ఎలక్షన్లకు నిలబెడితే మాకు సీట్లు రావు, ఓట్లు రావు అన్న ఉద్దేశం మీద పరోక్షంగా, ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా మా వాళ్ళు తప్పు చేశారు అని చెప్పేసేసి అని వీళ్ళని మార్చుకుంటూ వెళ్ళటం జరుగుతూ ఉన్నది. ఇది అవునా కాదా రాష్ట్ర ప్రజలు మీరు ఆలోచించాలి. తర్వాత ఈ మధ్యకాలంలో ఆర్కే ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఉరఫ్ ఆర్కే గారు, నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నాను, నాకు సరైన గౌరవం లేదు అని చెప్పుకుంటూ ప్రెస్ మీట్లు చెప్పుకొని వచ్చాడు. అదే ఆర్కేని కొన్ని ప్రశ్నలు అడుగుతున్నా రాష్ట్ర ప్రజల తరఫున కానీ ఒక సామాన్యుడైన ఇది కానీ, అతను నా నియోజకవర్గం కాదు, నేను అతని నియోజకవర్గం కాదు, అయినప్పటికీ కూడా కొన్ని ప్రశ్నలు అడుగుతున్నా. ఇది ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఇది వర్తిస్తుందని నేను అనుకుంటున్నా. మరి 4.5 సంవత్సరంలో మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించిన ఒక ఎమ్మెల్యేగా మీరున్నారు. జగన్మోహన్ రెడ్డి మాకు డబ్బులు ఇస్తానని చెప్పని ఇవ్వలేదు, అందువల్ల మేము అభివృద్ధి పనులు చేసుకోలేకపోయాము, మా ఆస్తులు అమ్ముకున్నాం చేసుకున్నాము అని చెప్పేసి మాట్లాడటం చెప్పడం చేయటం జరిగింది. నేను కొన్ని పత్రికల్లో చూడటం జరిగింది. నేను మిమ్మల్ని ప్రశ్నలు అడుగుతున్నా, ఒకటే ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నా. మరి మీరు 4.5 సంవత్సరం నుండి అభివృద్ధికి మీకు డబ్బు ఇవ్వనప్పుడు మీరు పార్టీకి ఎందుకు రాజీనామా చేయలేదు? అయ్యా, నేను ప్రజలకు సేవ చేస్తా కానీ నా దగ్గర డబ్బు ఎక్కడుంది నేను పెట్టడానికి, మీరు ఇస్తానని ఇవ్వలేదు కాబట్టి నేను సంవత్సరం అయిపోయింది, సంవత్సరం అయిపోయినా కూడా నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను, నా వల్ల కాదు, నేను ప్రజలకు నేనేం సమాధానం చెప్పుకోలేకపోతున్నాను అని మీరు చెప్పి ఆ రోజునే మీరు ఎందుకు మీరు పార్టీకి రాజీనామా చేయలేదు? ఆ ఎమ్మెల్యే పదవిలో ఉండి ఆ ఎమ్మెల్యేకి వచ్చే జీతం కానీ బెనిఫిట్స్ కానీ ఇవన్నీ కూడా మీరు అనుభవించి ఇంకొక 3 నెలల్లో, అంటే ఇంకొక 3 నెలల్లో, ఈ యొక్క 2 నెలలు లేదా 3 నెలల్లో గవర్నమెంట్ ఎటు డిజాల్వ్ అయిపోతుంది, అంటే ఎలక్షన్ వస్తుంది కాబట్టి ఇప్పుడు చెప్పుకొని మనం బయటికి వెళ్ళి మళ్ళా సింపతి సంపాదిద్దామని జనాన్ని మోసం చేద్దామని ఆర్కే గారు మీరు బయటకు వస్తుంది. మరి ఈ 4.5 సంవత్సరాలు మీరు ఏం చేశారు? మరి అప్పుడు మరి మీ నియోజకవర్గానికి మీకు నిధులు రానప్పుడు మరి ఆ రోజునే మీరు పార్టీకి రాజీనామా చేయొచ్చు కదా. ప్రతి ఒక్కళ్ళు ఇట్లానే చేస్తూ ఉన్నారు. అంటే ఈ ఎలక్షన్ రాగానే ఏ పార్టీ గెలుస్తుందా అని వీళ్ళకి ఊహలు రాగానే నెమ్మదిగా దాని మీద ఏదో వంక పెట్టేసేసి ఆ పార్టీలకు వెళ్ళిపోవటం, ఆ పార్టీల మీద విమర్శ చేయటం అనేది సర్వసాధారణంగా జరుగుతున్న విషయం. సరే, అది రాజకీయ వ్యక్తగా రాజకీయాలు సహజంగా జరుగుతుంటాయి కాబట్టి బాగానే ఉంది. మీరు నాకు జగన్మోహన్ రెడ్డి గారు మాకు అభివృద్ధికి డబ్బు ఇవ్వలేదు అన్నప్పుడు మీరు ఎందుకు ఆ రోజున మీరు పార్టీకి రాజీనామా చేయలేదు? మొదట్లోనే మీరు రాజీనామా చేయొచ్చు కదా. అయ్యా, మీరు ఇస్తానన్న నిధులు మీరు ఇవ్వకపోవటం వల్ల ప్రజలకు నేను సమాధానం చెప్పలేకపోతున్నాను కనుక నేను పార్టీలో కొనసాగే అర్హత నాకు లేదు అని చెప్పి మీరు ఎందుకు రాజీనామా చేయలేదు? 4.5 సంవత్సరం అయిపోయి ఇంకొక 3 నెలల్లో మళ్ళా కొత్త ఎలక్షన్లు వస్తున్నాయి, మళ్ళీ ఏం జరుగుతుందో అనే భయంతో మళ్ళీ నేను ప్రజల దగ్గర రాజకీయాల్లో నిలబడాలి కాబట్టి, మనము బయటికి వెళ్ళాలి కాబట్టి, ప్రజల్ని మళ్ళీ మోసపూరితమైన మాటలు చెప్పుకుంటూ మనం బయటకు వెళ్తే మనకు మన మీద సింపతి వస్తుందని చెప్పిన ఉద్దేశం మీద చెప్పుకొని ఈ రోజున మీరు బయటకు వస్తున్నారు. రాష్ట్ర ప్రజలారా, మనం ఆలోచించాల్సింది వాళ్ళు కాదు తెలివి, వాళ్ళు కాదు, మనం తెలివి తక్కువ వాళ్ళం. మనకి ఏ పార్టీ వాళ్ళు వచ్చి మనం ఏం చెబుతున్నా మనం విని, గత ప్రభుత్వాల్లో ఎప్పుడైనా ఇలా జరిగిందా? గత ప్రభుత్వాల్లో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు ఇలాంటివి జరిగినాయా అండి? మరి Chandrababu నాయుడు గారు చేసినప్పుడు ఇలా జరిగినాయా? అభివృద్ధి పనులు జరిగినాయా లేదా తెలుగుదేశం పార్టీ హయాంలో? మనం ఆలోచించాల్సింది అది. 4.5 సంవత్సరాల్లో ఏమీ చెయ్యకుండా, ఏమీ చెందకుండా నిన్న జనవరి 1 మరి ఉద్యోగం క్యాలెండర్ వదులుతా అన్నాడు. మరి 5వ సంవత్సరం కూడా వచ్చేసింది, అది కూడా లేదు. మరి ఇంకా ఏం చేద్దాం మరి చెప్పండి మీరు? రాష్ట్ర